పాత నిబంధనలో కీర్తన గ్రంథంలోను, యెషయా గ్రంథంలోను, యిర్మీయా గ్రంథంలోను, మొత్తం పాత నిబంధనలో ఉన్న గ్రంథాల్లో అనేకమైన వాగ్దానాలు దేవుడు మనకి ఇచ్చారు. ఏమండి, ఇచ్చారా ఇవ్వలేదా? వాగ్దానాలు ఇచ్చారు. మరి అవి నెరవేరాలంటే అక్కడ ఎవరో అక్కడ పాత నిబంధనలు ఇచ్చారులే, మనకెట్లా నెరవేరుతాయి అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉండవచ్చు. ఎట్లా నెరవేరుతాయి? అందుకని యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఎందుకంటే ఈ వాక్యం ఒకటి చదువుకుని ఆ వాగ్దానాల గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. 2 కొరింథీయులు 1వ అధ్యాయం 20వ వచనం. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ
క్రీస్తునందు అవునట్లుగానే
క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా
గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై
దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.
అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.
హల్లెలూయా, ప్రైజ్ the lord. నిశ్చయములు అంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా నెరవేరుతాయండి? ఎవరి ద్వారా? ఎవరి ద్వారా అండి? చదువుకున్నాక ఇప్పుడు దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి. పాత నిబంధనలో ఎన్ని వాగ్దానాలు ఉన్నా అన్ని వాగ్దానాలు కూడా యేసు ప్రభునందు నెరవేరుతాయని రాయబడింది. ప్రియులారా, దేవునికి స్తోత్రం. అవునా కాదా? నమ్ముతారా? నమ్ముతారా? ఏమండి, నమ్ముతారండి? నమ్ముతారని వాళ్ళు చేతులు పైకెత్తండి. Hallelujah, praise the Lord, praise the Lord. మరి ఇదివరకే ఈ లోకంలో, ఇదివరకే కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా సమాధానం లేకుండా బాధపడుతూ ఉంటాం మనం.
సమాధానం లేకుండా, సమాధానం అంటే తండ్రి కొడుకుల మధ్య సమాధానం ఉండదు, తల్లి కూతుళ్ళ మధ్య సమాధానం ఉండదు, అత్త కోడళ్ళ మధ్య సమాధానం ఉండదు, కుటుంబాల్లో సమాధానం ఉండదు, పొరుగు వారితో సమాధానం ఉండదు, ఎవరితో సమాధానం ఉండదు. జరుగుతున్నాయా లేదా చెప్పండి? జరుగుతున్నాయా? అవునండి. సమాధానంగా ఉన్న కుటుంబాలు ఎక్కడో ఎన్ని ఉంటాయి? సమాధానంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఎన్ని ఉంటాయి చెప్పండి? సమాధానం లేకుండా ఉన్నాయి కుటుంబాలన్నీ కూడా, వ్యక్తులందరూ కూడా. అదే యెషయా 26వ అధ్యాయము 12వ వచనంలో చూద్దాం. యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షముల నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు.
నిజముగా నీవు పక్షమున మా పనులన్నీ
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాగ్దానము ఎప్పుడు ఇచ్చారు? యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పాత నిబంధనలో ఇచ్చారు. అవునా అండి? అవునా? సమాధానం చెప్తుండాలి. అవునంటే అవును, కాదంటే కాదు, అది కాదండి ఇదండి అని చెప్పాలి. అర్థమైందా? ఇది ఎప్పుడు ఇచ్చారు? యెషయా గ్రంథంలో పాత నిబంధన కాలంలో దేవుడిచ్చిన వాగ్దానము. మరి ఎట్లా నెరవేరుతుంది? ఎట్లా నెరవేరుతుంది? ఆ యెషయా గ్రంథంలో ఎప్పుడో ఇచ్చారులే, అది ఇప్పుడేది నెరవేరుతుంది అనుకుంటారేమో. కాదు పిల్లారా, మనం ఇంత చదువుకున్నది ఏంటి? దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్లుగానే ఉన్నవి. ఎటువంటి వాగ్దానమైనా యేసు ప్రభువునందు మాత్రమే మనకు నెరవేరుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ కుటుంబం సమాధానంగా ఉండాలంటే, నీవు సమాధానంగా ఉండాలంటే, మీరందరూ సమాధానంగా ఉండాలంటే, సమాధానం సఖ్యతగా ఉండాలంటే, ప్రేమగా ఉండాలంటే యేసు ప్రభువుని చేర్చుకోవాల్సిందే. యేసు ప్రభువునందు మాత్రమే సమాధానం వస్తుంది, లేకపోతే సమాధానం రాదు ప్రియులారా. సమాధానం ఎవరు ఆస్తండి? అది దేవుని ఆస్తి, అది ఎవరిది కాదు. ఆయన సమాధానకర్త, సమాధానకర్త ప్రియులారా. ఆ ఆస్తి, సమాధానం అనే ఆస్తి యేసు ప్రభువుల నుంచి మనం తీసుకోవాలి.
ఏమండి, లోకంలో భూమి మీద గనులు ఉన్నాయి, ఎన్నో గనులు. బంగారం గనులే కావచ్చు, వెండి గనులే కావచ్చు, బొగ్గు గనులే కావచ్చు, ఏ గనైనా సరే ఉన్నాయి. ఆ గనుల్లో నుంచి మనం ఏం తవ్వుకుంటాం? బంగారం గని అయితే బంగారం తవ్వుకుంటాం, వెండి గని అయితే వెండి తవ్వుకుంటాం, బొగ్గు గని అయితే బొగ్గు తవ్వుకుంటాం. కానీ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? కావాల్సింది సమాధానం కావాలి. సమాధానం ఎక్కడ, ఏ గనిలో ఉంది? యేసయ్య గనిలో ఉంది. యేసయ్య సమాధానం గని. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసయ్యలో నుంచి, ప్రభులో నుంచి సమాధానాన్ని మనము తవ్వుకోవాలి. అప్పుడు సమాధానం మనకు వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అర్థమవుతుందా? అర్థమవుతుందంటే నువ్వు చేతులు అర్థమవుతుందా అన్నా అనుకోండి, మీరు చేతులు పైకి ఎత్తండి, మాకు గుర్తు. ఓహో, వీళ్ళకి అర్థమవుతుంది బాగానే, చేతులు లేచినాయి బాగానే అనుకుంటాం. నిద్రపోయిన వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. ఇప్పుడు వరకు నిద్రపోతున్నారా లేకపోతే వింటున్నారా? ఇదిగో ఈ కుర్చీలు ఖాళీగా ఉండండి, ఇది ఈ ఖాళీగా ఉండండి, మీకోసం ఓ ఎరగబడి వచ్చేస్తారని ఈ కుర్చీలన్నీ వేసాం. ఏమండి, ఒక్కరోజు దేవుని సన్నిధిలో గడిపితే 1000 రోజులు దేవుని దగ్గర గడిపినట్టు. తెలిసిందా? హల్లెలూయా, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, సమాధానము ఎవరి నుంచి వస్తుంది మనకి? యేసయ్య దగ్గర నుంచే మనకు సమాధానం రావాలి, ఇంకా ఎవరి నుంచి రాదు.